హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఆల్రెడీ థంబ్నైల్ అయితే చూసారు కదండి, కుండ గోరింటాకు. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ఇలాగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి 3 స్పూన్ల వరకు పంచదారనైతే ఇలాగా వేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇలాగా ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ని తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాగా కాఫీ పౌడర్ని వేసుకున్నాం కదా, ఇలాగ పంచదారని కాఫీ పౌడర్ని రెండింటిని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగ మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బౌల్లోకి కొద్దిగా ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఈ ఆయిల్ వచ్చేసి మనం వంటకి ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ని అయితే యూస్ చేయాలన్నమాట. మీరు వంటకి ఏ నూనెనైతే యూస్ చేస్తారో అదే నూనెని ఇలాగైతే తీసుకొని ఒక పేపర్ని ఇలా తీసుకొని ఇలాగ అప్లై చేసుకోవాలండి. ఆ ఆయిల్ని ఇలాగా రెండు వైపులా అప్లై చేసుకోండి ఆ పేపర్కి. ఇదే పేపర్ అని కాదండి, మీరు న్యూస్ పేపర్ అయినా తీసుకోవచ్చు అనమాట. లేదు అంటే పిల్లల పుస్తకాల్లో ఏదైనా వాడనివి ఉంటాయి కదా, అలా పేపర్స్ని తీసుకోండి. ఇలాగ ఒక పేపర్ని తీసుకొని ఆ ఆయిల్ని రెండు వైపులా ఇలాగైతే అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు మనం కుండనైతే తీసుకుందామండి. ఇలాగా కుండలో గోరింటాకు అనేది 90s కిడ్స్కి అయితే తెలిసే ఉంటుందన్నమాట. మనకి అస్సలు కుండ అనేది మాడదండి, మీరే చూస్తారు కదా. ఇక్కడ చూడండి, మనం ఆయిల్ అప్లై చేసుకున్న పేపర్ ఉంటుంది కదా, ఆ కుండ పైన అలా పెట్టేసి మనం ఆ రౌండ్ షేప్లో ఇలాగా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువనే కట్ చేసుకోండి. ఈ పేపర్ని రౌండ్ షేప్లో కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ కుండ లోపలికి ఇలాగైతే సెట్ చేసుకోవాలండి. ఇలాగ పేపర్ని వేయటం వల్ల ఏంటి అంటే మనకి ఈ కుండ అనేది అస్సలు మాడిపోదన్నమాట. చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటి అంటే, గిన్నె మాడకుండా ఏం చేయాలి, గిన్నె మాడకుండా ఉండాలంటే ఒక చిట్కా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. అలానే గోరింటాకు తయారు చేసిన తర్వాత గిన్నె అనేది మాడిపోతుంది కదా, దాన్ని క్లీన్ చేయటం అంటే ఎలా అనేసి అడుగుతున్నారు. దానికోసమని ఈ టిప్ అయితే చెప్తున్నానండి. ఇలా చేయటం వల్ల మనకి గిన్నె అనేది అస్సలు మాడిపోదన్నమాట. అందరికీ కుండ అనేది అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు మీ దగ్గర ఉన్న ఒక పాత గిన్నె ఏదైనా ఉంటే అది తీసుకోండి. ఇక ఆ గిన్నెని ఇలా గోరింటాకు ప్రిపేర్ చేయడానికైతే పెట్టేసుకోండి.
ఇక ఇలాగ పంచదారని కాఫీ పౌడర్ని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ కుండ లోపల ఒక స్మాల్ గిన్నెని పెట్టేసుకోండి. మీ దగ్గర ప్రమిద ఉంటే అది పెట్టండి, నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇలా ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ పంచదార కాఫీ పౌడర్ని ఇలా రౌండ్ షేప్లో ఈవెన్గా వేసుకున్నాను అనమాట. ఇక పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఒక 2-3 మినిట్స్లోనే మనకి ఇలా లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ గోరింటాకు తయారు చేయటానికి. ఇక ఇప్పుడు పైనుంచి ఒక వాటర్ వేసుకున్న గిన్నెనైతే పెట్టేసుకుందామండి. ఇలా రౌండ్గా ఉన్న గిన్నెని తీసుకుంటే మనకి కరెక్ట్గా ఆ లిక్విడ్ అనేది గిన్నెలోకి పడుతుందనేసి ఇలాగైతే తీసుకున్నానండి. మీరు స్ట్రైట్గా ఉండే గిన్నెని తీసుకుంటే ఆ లిక్విడ్ అనేది కరెక్ట్గా ఆ గిన్నెలోకి పడకుండా సైడ్స్కి పడుతుందండి. అందుకే నేను ఇలాగా రౌండ్గా ఉండే గిన్నెలో వాటర్ వేసుకొని ఇలాగైతే పెట్టేసుకున్నానమాట. ఒక 2-3 మినిట్స్లోనే మనకి చూడండి ఎంత లిక్విడ్ అనేది వచ్చిందో. సిమ్ములో పెట్టాలన్నమాట మనకి స్టవ్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లిక్విడ్ అనేది వచ్చిందో. ఈ లిక్విడ్ వచ్చేసి ఒక 4 హ్యాండ్స్ వరకు అయితే ఈజీగా వస్తుందండి. చూస్తున్నారు కదా. ఇక ఆ లిక్విడ్ని మనం వలికిపోకుండా జాగ్రత్తగా తీసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక ఇలాగొచ్చింది కదా లిక్విడ్. ఈ లిక్విడ్ అయితే నాకు ఇంత అవసరం లేదండి, కొద్దిగా అయితే తీసేసుకొని వేరొక బౌల్లోకి ఇలాగా వేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక మీరు ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగా ఆ లిక్విడ్ని తీసుకొని అందులోకి ఇలాగా గోపురం కుంకుమని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఇక అప్పటికప్పుడు మన హ్యాండ్స్ పైన ఇలా పెట్టేసుకోవటమే అండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఈ గోరింటాకు అనేది ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేస్తున్నాం కాబట్టి మన చేతులకి ఏమీ ఎఫెక్ట్ అయితే రాదనమాట. కలర్ అయితే మంచిగా పారాణి కలర్లో పండుతుందండి. ఎంత రెడ్ కలర్లో పండుతుందో. ఇక్కడ నేను హ్యాండ్స్కి ఆల్రెడీ నాకు మెహందీ ఉంది కాబట్టి నేను ఇలాగా లెగ్స్కి అయితే పెట్టుకుంటున్నాను. అసలే ఆషాఢ మాసం కదా అండి, సిటీలో ఉన్న వాళ్ళకి గోరింటాకు ఆకు దొరకడం కష్టమే కదా. అలాంటప్పుడు ఇలా మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఇలా గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకొని మన చేతులకైనా కాళ్ళకైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎక్కువసేపు ఉంచుకోరు కదండి, ఆకుతో పెట్టినప్పుడైనా లేకపోతే కోన్స్తో పెట్టినప్పుడైనా ఎక్కువసేపు ఉంచుకోరు కదా. అలాంటప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసి పెట్టండి. మనం 5 మినిట్స్లో వాష్ చేసుకోవచ్చు అనమాట. ఒకవైపు పెడుతుంటే ఒకవైపు ఆరిపోతూనే ఉంటుంది.
పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలానే తొందరగా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటి అంటే ఇవన్నీ ఎందుకు, ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇదంతా ఎందుకు అని కొంతమందికి అయితే అనిపిస్తుంది కదా అండి. కానీ కోన్తో పెట్టుకునేటప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి కదా. అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక 5 to 10 మినిట్స్లోనే మనం వాష్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. అంతేకాకుండా ఈ గోరింటాకు లిక్విడ్ అనేది మనకి ఎక్కువగా తయారు చేసుకొని పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు 6 నెలల వరకు ఉంటుందండి, అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని తీసుకొని అందులోకి ఈ కుంకుమని వేసుకొని ఇలా మన చేతుల పైన అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలకి స్కూల్స్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్, పార్టీస్ కానీ ఉన్నప్పుడు ఇలాగా మనం లిక్విడ్ అనేది ఆల్రెడీ తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగైతే పెట్టుకోవచ్చు అనమాట. గోరింటాకు అనేది ఇలా పారాణిలాగా పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా కనిపిస్తుందండి. మనకి ఆకుతో పెట్టుకున్నప్పుడు ఎలాగైతే ఎర్రగా పండుతుందో దానికంటే కూడా ఎక్కువ ఎర్రగా అయితే పండుతుందన్నమాట. ఇంకా ఏంటి అంటే కోన్స్తో పెట్టుకున్నప్పుడు కొంతమందికి స్కిన్ ఎలర్జీ లాగా, ర్యాషెస్ లాగా వస్తాయండి. కోన్స్తో పెట్టుకున్నప్పుడు కొంతమందికి పడదన్నమాట. అలాంటప్పుడు ఇలాగైతే పెట్టేసుకోవచ్చు. అలా అని గోరింటాకు ఆకుతో పెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకుంటున్నారు కదా, కొంతమందికి గోరింటాకు ఆకు అనేది అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు కూడా ఇలాగా ఇన్స్టెంట్ మెహందీలను అయితే తయారు చేయొచ్చు అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి, ఇవి పాతకాలపు పద్ధతిలో ఇలా గోరింటాకు అయితే తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళు అనమాట. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఇలాగైతే గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళు అనమాట. అప్పట్లో 90s కిడ్స్కి తెలిసే ఉంటుందండి, ఇవన్నీ స్వీట్ మెమొరీస్ అనమాట. ఇలాగ నేను రెండు కాళ్ళకైతే పెట్టేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇక పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాష్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను. ఎంత అంటే ఎంత ఎర్రగా పండాయో నా కాళ్ళు చూడండి, ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. మీరు కూడా ట్రై చేయండి, కాళ్ళకైనా లేదా హ్యాండ్స్కైనా పెట్టుకొని చూడండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి ఈ గోరింటాకు అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, నా కాళ్ళని మీ ముందే ఇలాగా లైవ్లో వాష్ చేసి చూపిస్తున్నాను. నాకు పర్సనల్గా గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకే నేను ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకుని ఎలా తయారు చేసుకొని పెట్టుకోవాలి అనేది ఇలాగా మీకు వీడియో రూపంలో కూడా చేసినట్టు ఉంటుంది, అలానే నాకు కూడా పెట్టుకున్నట్టు సాటిస్ఫాక్షన్ ఉంటుందనేసి ఇలాగైతే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ఇక ఇలా వాష్ చేసుకున్న తర్వాత నేను కొబ్బరి నూనెనైతే అప్లై చేసుకున్నానండి. ఒక 1 అవర్ తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్లోకి అయితే వచ్చిందనమాట కలర్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. ఆకు అవైలబుల్గా లేనప్పుడు, కోన్స్ అనేవి అవైలబుల్గా లేనప్పుడు, కోన్స్తో పెట్టుకుంటే ర్యాషెస్ లాగా వస్తాయి అన్నప్పుడు ఇలాగ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగా మనం న్యాచురల్గా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం పేపర్ వేసి గోరింటాకు అనేది తయారు చేసాం కదా, మొత్తం ఆ పేపర్కే అంటుకుంది. కుండ అనేది ఎక్కడా మాడిపోలేదు. మీరు ఇలాగా ప్రమిదని పెట్టయితే చేసుకోండి. లోపల నేను ఇలాగా గిన్నెనైతే పెట్టాను కదా, అందుకని గిన్నె అయితే ఇలాగైంది. మీరు ప్రమిదను పెట్టుకొని చేసుకుంటే ప్రమిదకైతే ఏమీ ఇలాగా అవ్వదన్నమాట. ఇక ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.